Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. 2వ రాజులు 19వ అధ్యాయం 20వ వచనం. ప్రియులారా, దేవుడే చెప్తున్నాడు, నువ్వు చేసిన ప్రార్థన నేను అంగీకరించాను. కానీ ఆలస్యం అవుతుంది అనుకుంటున్నావా? అలక్ష్యం చేస్తాను అనుకుంటున్నావా? చేయను, నేను అంగీకరించాను, నీకు జవాబిస్తాను అని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి దేవుడు చేసే కార్యాలు కంటికి కనపడవు, చెవికి వినిపించవు. మనం అనుకున్న సమయంలో జవాబు రాకపోవచ్చు. 2 కొరింథీ 8:5-6 ప్రకారం మరి తగిన సమయంలో ఆయన మిమ్మల్ని హెచ్చించి రీతిగా బలిష్టమైన చేతుకుని దీన మనసు దీనత్వం కలిగిందా. మనం ప్రార్థించిన ప్రతి ప్రార్థన దేవుడు అంగీకరించాడు. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించానని చెప్తున్నాడు దేవుడు. నువ్వు నమ్మినట్లయితే ఈరోజు దేవుని మహిమను చూస్తావు. దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు కాబట్టి దేవుడు నీకు జవాబు ఇచ్చాడు అనేటువంటి విశ్వాసంతో నమ్మకం ఉంచుదాం. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాలు నువ్వు ఆల్రెడీ సమాధానం ఇచ్చావు, ప్రార్థన ఆలకించావు, నేను నమ్ముచున్నాను. ప్రతి వారు పొందుకున్నట్లు చేసినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించినామే, పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.